ఈరోజు ఇంట్లో ఉండే సామాన్లు flipkart లో ఆర్డర్ పెట్టాము పిల్లల కోసమని. ఇప్పుడు అలా డెలివరీ అయినాయి. ఇవి మనం పెట్టినవన్నీ కరెక్ట్గా వచ్చేలేవో చూసుకుందాం. పాస్తా, ఆయిల్ ప్యాకెట్, బిస్కెట్, బ్రష్లు,
మొహం ఎత్తట్లేదు.
ఇది బిస్కెట్, కిస్మిస్, పాప్కార్న్, రాగిపిండి, జీలకర్ర, నూనె, షుగరు, పాపడాలు, కోల్గేట్, సేమియా ప్యాకెట్, ఆయిల్, పిస్తా సోంపాపిడి, ఇది కాజు సోంపాపిడి, oil, oats, mixer, 20 20 biscuits. ఇవి నెలకు సరిపడా సామాన్లు. వీటి మొత్తానికి ఎంత ఖర్చు అవుతుందో కామెంట్ పెట్టండి. నేను పెట్టినవన్నీ మొత్తం అన్నీ ఆల్మోస్ట్ వచ్చినాయి. ఏది కూడా లీకేజ్ ఏం లేదు, అన్నీ చాలా బాగా వచ్చినాయి. Okay friends, bye.